ఇప్పుడు ఏముండదు భోజనానికి, అంత గుడికాడ ఏం తీసుకురాలి. బాలరాజు అని పేరు.
ధారయామి. శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాలక్ష్మీ స్వరూపిణి మైసమ్మ దేవతాభ్యో నమః. కర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. ప్రక్షాం ధారయామి.
మన దగ్గర ఉంటాయి అవి, అన్న దగ్గర.
మహార్యాయుష్యేంద్రియే ప్రతిష్ఠిత్యా సంతు వేదోక్తం పరిపూర్ణాయుషాభివృద్ధిరస్తు. శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి మాత దేవ దివ్య అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఓం శతమానం.
జై బలో దుర్గా మాతా కే మాతా కే జై బలో దుర్గా మాతా కే జై బలో దుర్గా మాతా కే.
మెరుగు సీన్.
జై బలో దుర్గా మాతాకి. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా సిరిసిల్ల పాత బస్టాండులో గల కట్ట మైసమ్మ తల్లి వార్షికోత్సవం అంగరంగ వైభవంగా భక్తుల కోలాహల మధ్య చాలా ఘనంగా జరుపుకున్నాం. సిరిసిల్లలో ఉన్న నలుమూలల నుండి విచ్చేసినటువంటి భక్తులతోని ఈరోజు అమ్మవారికి అభిషేకాలు, అమ్మవారి దర్శనంతో పాటుగా అన్నప్రసాద కార్యక్రమం కూడా దిగ్విజయంగా ఇంకా నడుస్తూనే ఉన్నది. సాయంకాలం వరకు ఉదయం నుండి అమ్మవారి అన్నప్రసాద కార్యక్రమం కంటిన్యూగా జరుగుతుంటుంది. ఈ అమ్మవారు చాలా ప్రతిష్టమైన, అంటే మన సిరిసిల్లలో ఉన్న అన్ని అమ్మవార్లలోకెల్లా ఆది అమ్మవారిగా కొలుస్తూ అందరికీ అందుబాటులో సిరిసిల్ల నడి బొడ్డున భక్తులందరికీ దర్శనమిస్తూ, కోరిన కోరికలను తీర్చుతూ, సిరిసిల్ల ప్రజలందరూ సుభిక్షంగా చల్లగా జీవించాలని, ఆ అమ్మవారి దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ అమ్మవారి దీవెనలతోని జై బోలో దుర్గా మాతాకి జై.
అదే మనోళ్ళు ఏది తక్కువ పట్టినా ఓర్చుకోరు, మళ్ళీ ఇటు రివర్స్ తిరుగుతారు.
పెడతా, నువ్వు జరుగుతుంది అది అన్నం అది అది ఇది.
అంతేనా?